మీరు చూస్తున్న ఈ అరుదైన రాయిని ఓపెన్ చేస్తే ఇందులో మీకు మొత్తం యూనివర్సే ఉన్నట్టు కనిపిస్తుంది. అంతేకాదు, ఇందులో మీకు చాలా డైమండ్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ అరుదైన రాయి పేరు వచ్చి amethyst జియోడ్. ఈ రాయి అన్నది బయట నుంచి చూడ్డానికి నార్మల్ రాయి లాగానే ఉంటుంది. కానీ దీన్ని మీరు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో మీ రియాక్షన్ అన్నది ఇలా ఉంటుంది.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
వెల్, దీన్ని అరుదైన రాయి అని ఎందుకంటారు అంటే ఇది తయారవడానికి కొన్ని మిలియన్ ఇయర్స్ పడుతుంది కాబట్టి. ఈ రాయి ఎలా తయారవుతుంది అంటే ఎప్పుడైతే వాల్కెనో ఎరప్షన్ జరుగుతుందో అందులో నుండి లావా అన్నది బయటికి వస్తుంది. ఆ లావా అన్నది చల్లగయ్యేటప్పుడు అందులో కొన్ని గ్యాసెస్ అన్నవి ఫిల్ అయ్యి ఉండిపోతాయి. దీనివల్ల ఆ లావా అన్నది బయట నుంచి చూడ్డానికి నార్మల్ రాయి లాగానే ఉంటుంది, కానీ లోపల మాత్రం గుల్లగా ఉంటుంది. ఇందు లోపలికి బయట నుంచి వాటర్ ఇంకా మినరల్స్ వెళ్తూ ఉంటాయి. కొన్ని లక్షల సంవత్సరాల తరువాత ఈ అందమైన రాయి అన్నది తయారవుతుంది.